హాయ్ అండి, ఈరోజైతే నేను egg పఫ్స్ రెడీ చేసుకున్నానండి ఇంట్లోనే. చాలామంది egg పఫ్స్ ఇంట్లో చేసుకోలేమని బేకరీ నుంచి తీసుకుంటూ ఉంటారు. అలా కాకుండా నేను చెప్పినట్టు ఒకసారి ట్రై చేయండి. చాలా ఈజీగా సేమ్ బయట తీసుకున్న ఫ్లేవర్తోనే మనకి egg పఫ్స్ అనేవి రెడీ అయిపోతాయి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. బయట మనకంత ఫ్రెష్గా దొరకవు కదండి, మనమైతే ఇంట్లోనే ఈజీగా ఫ్రెష్గా రెడీ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదండి, కలర్ అయితే చాలా చాలా బాగుంది. సో ఫస్ట్ అయితే ప్రిపేర్ చేసుకునే ముందు అందరూ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను ఇవి ప్రిపేర్ చేయడానికి 2 కప్స్ మైదా తీసుకున్నానండి. మీకు ఇష్టం లేకపోతే మీరు గోధుమ పిండి కూడా తీసుకోవచ్చు. మైదా తీసుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయి. ఒక కప్పు మైదా పిండి, ఒక కప్పు గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు. తర్వాత ఇందులో నేను ఉప్పు వేసుకున్నాను. తర్వాత ఆయిల్ వేసుకుని ఇలాగ డబ్లా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకోండి. ఇది ఇప్పుడైతే 1 స్పూన్ మైదాకి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని క్రీమ్లా రెడీ చేసుకోండి. ఎగ్స్ అయితే బాయిల్ చేసుకుని పక్కన పెట్టుకోండి. నేను 3 ఎగ్స్ తీసుకున్నాను, మీ ఇష్టం, మీరు ఎన్ని తీసుకుంటే అన్ని. తర్వాత దీనికి స్టఫ్ కావాలి కదండి. ఆయిల్ వేసుకుని బాండీలో దానిపైన వేసుకోండి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకుని మంచిగా ఫ్రై చేసుకోండి ఆయిల్లో. నేను వాటర్ అనేది యాడ్ చేయలేదండి. తర్వాత పక్కన పెట్టుకున్నాం కదండి డవ్ని, దాన్ని తీసుకుని ఇలాగా చపాతీలా షీట్లా చేసుకుని పల్చని షీట్స్లా చేసుకోండి. ఫస్ట్ ఒక షీట్ చేసుకుని దాని మీద ఇందాక మనం రెడీ చేసుకున్న క్రీమ్ని అయితే అప్లై చేసుకోండి. అదేనండి ఆయిల్ని అలాగే మైదాని పల్చగా చేసుకున్నాం కదండి, దీని మీద ఇలా లేయర్స్ లేయర్స్లా అప్లై చేసుకోండి. ఒకదాని మీద ఒకటి నేను చూపిస్తున్నాను చూడండి. అలాగా నేను ఇప్పటికి 2 రెడీ చేసుకున్నానండి. ఇదిగోండి చూస్తున్నారు కదండి. తర్వాత ఇలాగ దీనిపైన మళ్ళీ అదే క్రీమ్ని అప్లై చేసుకోండి, ఆయిల్ దాన్ని అప్లై చేసుకోండి. ఇలా ఒకదాని మీద ఒకటి ఒకదాని మీద ఒకటి చేసుకుని పక్కన రెడీ చేసుకుని పెట్టుకుంటే మనకి ఇలా చేయడం వల్ల లేయర్స్ అనేవి మంచిగా కనిపిస్తూ ఉంటాయండి. egg పఫ్లోకి చాలా testy గా కూడా ఉంటాయి. ఆయిల్ food అనుకునే వాళ్ళు వీడియోని అయితే స్కిప్ చేసేయండి, లేదా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే చూడండి. అలాగే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చూపిస్తున్న విధంగా ఇలా అప్లై చేసుకోండి పూర్తిగా క్రీమ్ని. తర్వాత దీన్ని అయితే కట్ చేసుకోండి. మీకు ఎడ్జెస్ అనేవి నేను కట్ చేస్తానండి, మీకు ఇష్టం ఉంటే మీరు ఇలాగే ఉంచేసుకోండి. నేను నీట్గా కనిపించాలని చూడండి, సైడ్స్ కొంచెం సరిగ్గా రాలేదు, దాన్ని అయితే పర్ఫెక్ట్గా కావాలనుకుంటే కట్ చేసేసుకోండి. నేను కట్ చేసుకున్నాను.
చూపిస్తున్నాను చూడండి, అలా కట్ చేసుకున్నాను. కట్ చేసుకుని ఇప్పుడైతే దీన్ని నేను కట్ చేస్తాను చూడండి నైఫ్తో. మీ దగ్గర పిజ్జా కటర్ ఉంటే దాంతోనన్నా కట్ చేసుకోండి, నా దగ్గర లేదు, నేను అందుకే నైఫ్ని అయితే యూస్ చేశాను. నేను చూపిస్తున్నాను చూడండి, అలా కట్ చేసుకోండి. ఈ కన్సిస్టెన్సీకి అయితే నాకు 6 షీట్స్ అయితే వచ్చాయండి. చూడండి, నేను తీసుకున్నాను 3 ఎగ్స్, నాకు సరిగ్గా సరిపోయింది. షీట్స్ అయితే 6 వచ్చాయి. ఇప్పుడు ఒక షీట్ని తీసుకుని దీన్ని చపాతీ కర్రతో కొంచెం వెడల్పుగా చేసుకోండి. నేను చూపిస్తున్న విధంగా చేసుకుని దీని మీద స్టఫ్ అయితే ఆనియన్ పెట్టుకున్నాం కదండి మనం, దీని మీద ఆనియన్ స్టఫ్ వేసుకుని egg హాఫ్ తీసుకుని కట్ చేసి పెట్టుకున్నాం కదండి, అది పెట్టుకుని నేను చూపిస్తున్న విధంగా అయితే ఫోల్డ్ చేసుకోండి. egg puff అనేది రెడీ అయిపోతుంది. కొంచెం కేర్ఫుల్గా చేసుకుంటే చాలా ఈజీగా వచ్చేస్తాయండి. సరిగ్గా చూస్ చేసుకోండి, లేకపోతే ఆయిల్లో వేసినప్పుడు మనం ఆ స్టఫ్ అనేది బయటకు వచ్చేస్తుంది. సో కొంచెం కేర్ఫుల్గా చేసుకుంటే మనం చాలా ఈజీగా testy గా egg puff అయితే రెడీ చేసుకోవచ్చు. చూపిస్తున్నాను చూడండి, ఇలాగా నేను చూపిస్తున్న విధంగా అయితే రెడీ చేసుకోండి. అంచులు అనేది సరిగ్గా ఫోల్డ్ చేసుకుంటే మనకి స్టఫ్ అనేది బయటికి రాకుండా ఉంటుంది. ఇవన్నీ చేసుకుని నేను పక్కన పెట్టుకున్నానండి వన్ బై వన్. కొంచెం జాగ్రత్తగా చేసుకోండి ఆయిల్లో వేసేటప్పుడు అది, ఎందుకంటే deep fry ఐటమ్స్ చేసేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా ఉంటే మంచిది కదా. చూపిస్తున్నాను చూడండి, egg పఫ్స్ అయితే ఎంత చక్కగా రెడీ అయిపోయాయో. చాలా ఈజీగా అయిపోతాయి.
చూడండి, నేనైతే అన్ని
రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఆయిల్ పెట్టుకుని గోరువెచ్చగా అయిన తర్వాత వేసేసుకుంటున్నానండి. ఇదైతే నాకు కొంచెం స్టఫ్ అయితే మిగిలిపోయింది, సో ఇలా కచోరీలాగా అయితే చేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ అయితే పెట్టుకున్నానండి. ఆయిల్ గోరువెచ్చగా అయిన తర్వాత ఇందులో పఫ్స్ అనేవి వేసుకుంటున్నాను. సిమ్లో పెట్టుకునే వేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టేస్తే మనకి egg puff అనేది మంచిగా కుక్ అవ్వదు, పైన క్రిస్పీగా అయిపోయి లోపల పచ్చి పచ్చిగా ఉంటుంది. సో సిమ్లో పెట్టుకునే చేసుకోవాలి. చేసుకునే ఉద్దేశం ఉన్నవాళ్ళు ఇదంతా తలనొప్పి, ఎందుకంటే బేకరీ షాప్లో కొనుక్కునే వాళ్ళు కొనుక్కోవచ్చు. తర్వాత చూడండి, నేను వేసుకున్నాను కదా, ఇలా సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. చూడండి, కలర్ అనేది చాలా చాలా మంచిగా క్రిస్పీగా చాలా testy గా ఉంటాయి, హెల్తీగా కావాలనుకునే వాళ్ళు. సో అందరూ ట్రై చేసి నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.